ఆనందరావు. స్ప్లిట్ పర్సనాలిటీ, ఇదో కొత్త పాయింట్. ఏంటో అందరూ స్టోరీ రైటర్సే. ఇప్పటి వరకు మన యంగ్ జీనియస్ లాయర్ గారు ఒక్కొక్క వాయిదాకి ఒక్కొక్క స్టోరీ చెప్తూ వచ్చారు. ఇప్పుడు స్ప్లిట్ పర్సనాలిటీ అని ఈరోజు కొత్త డ్రామా ఆడుతున్నారు. పిచ్చి మహారాజు గారు పాపం మర్డర్ చేసి మర్చిపోయాడంట. నమస్కారం సార్. ఆహా, మీకు కాదు పెట్టాల్సింది, మిమ్మల్ని కన్నారే ఆ మహాతల్లి, ఆవిడకి పెట్టాలి నమస్కారం.
ఆపండి, దయచేసి ఆపండి.
అది నువ్వేం వరి అవ్వకు. అది నేను
వద్దు ప్రసాద్, ఈ కేసు నేను గెలిచిన ప్రయోజనం లేదు. నా వల్ల మా అమ్మని ఎగతాళి చేస్తూ నవ్వుకుంటున్నారు. అంతకంటే శిక్ష ఏముంటుంది చెప్పు. చెప్పు ప్రసాద్, నన్ను ఉరి తీయాలనుకుంటే తీసేమను, తీసేమను.
నువ్వు ఒక criminal. You're a cheat. You're a criminal.
నువ్వు ఆది లాయరు కదూ, ఆదిగాడిని భయపెడుతున్నావట. ఇప్పుడే చెప్తున్నా, ఈ రోజు నుంచి వాణ్ణి బెదిరించినా భయపెట్టినా నా గురించి తెలుసుగా. Thirty six times.
ఆది నిర్దోషి. అతను స్ప్లిట్ పర్సనాలిటీ డిసీజ్తో సఫర్ అవుతున్నాడు. అతనికి ట్రీట్మెంట్ చాలా అవసరం. ఇతను ఉండాల్సింది జైల్లో కాదు, హాస్పిటల్లో.
కంగ్రాట్స్ సార్, ఈ కేసు మనం డెఫినెట్గా గెలిచినట్టే. డాక్టర్ విట్నెస్లు, వీడియో క్యాసెట్లో ఉన్న సాక్ష్యాధారాలన్నీ మనకు అనుకూలంగా ఉన్నాయి.
ఈ డాక్టర్ విట్నెస్, వీడియో క్యాసెట్ ఇవేమీ సరిపోవు. అవి మన కోర్టులో ప్రజెంట్ చేస్తే మనం క్రియేట్ చేసిన డ్రామా కింద కొట్టేస్తారు. వాటిని బ్యాక్ చేయటానికి ఏదైనా బలమైన పాయింట్ కావాలి.
హలో ప్రసాద్, అందుకైతే నువ్వు నన్ను అడగాల్సిన అవసరమే లేదు.
సురేఖ.
ఎప్పుడూ నేను నీకు తోడుగానే ఉంటాను. ఓకే ప్రసాద్?
నువ్వు అర్థం చేసుకుంటావని తెలుసు. Thank you Surekha. Miss Surekha, హీరోయిన్గా మీ కెరియర్ జగన్నాథ్ ప్రొడక్షన్స్తోనే మొదలైంది కదూ?
అవును.
అలాంటప్పుడు ఏ కంపెనీ అయితే మిమ్మల్ని స్టార్ని చేసిందో ఆ కంపెనీకి మీకు సంబంధం లేదని పేపర్లో స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు?
ఈడేదో కేసును మళ్ళీ వాయిదా వేయించడానికి కొత్త స్కీమ్ మొదలుపెట్టాడు.
పిపి గారు, మీరేం ఆలోచిస్తున్నారో నాకు అర్థమైంది.
ఆవిడిచ్చిన పేపర్ స్టేట్మెంట్కి ఈ కేసుకి సంబంధం ఏంటని మీ డౌట్?
నా డౌట్ ఏంటో మీరే చెప్పారు, మరి ఏదైతే మీరే క్లియర్ చేయండి.
షూర్. మిస్ సురేఖ, జగన్నాథ్ ప్రొడక్షన్స్తో మీకున్న రిలేషన్షిప్ ఎందుకు వదులుకున్నారో చెప్పగలరా? చెప్పండి Surekha.
I was not comfortable.
Not comfortable? Why? Okay, పోనీ జగన్నాథం గారిలో రెండు రకాల మనుషులు ఉన్నారంటారు, నిజమేనా? I mean సొసైటీలో పెద్ద మనుషుల, పర్సనల్ లైఫ్లో అంటే జగన్నాథ్ గారికి మీకు చాలా దగ్గర అనుబంధం ఉందని రూమర్. నా ఉద్దేశం ఎటువంటిదో మీకు అర్థమైందనుకుంటాను. శంకర్, నాకు నిజం చెప్పండి, మీ కొత్త సినిమా ఆడియో ఫంక్షన్ రోజు ప్రొడ్యూసర్ జగన్నాథ్ గారు మిమ్మల్ని రేప్ చేయడానికి ప్రయత్నించారా? ఆ విషయం నీకు తెలుసు కదా శంకర్. మాట్లాడరే సురేఖ, ఆ రోజు రాత్రి ఏం జరిగిందో కోర్టు వారికి తెలియాలి. మిస్ సురేఖ, మీరు నిజం దాచి జగన్నాథం గారిని జెంటిల్మెన్ చేస్తున్నారు.
నో, వాడు మనిషి కాదు, క్యారెక్టర్లెస్ బ్రూట్. ఆ రాత్రి అతను నాతో చాలా వల్గర్గా బిహేవ్ చేశాడు. పశువులా నా మీద పడి రేప్ చేయడానికి ప్రయత్నించాడు. అలాంటి వాడు బతకూడదని ఏ ఆడదైనా కోరుకుంటుంది. వాణ్ణి ముప్పై ఆరు సార్లు కాదు, డెబ్బై ఆరు సార్లు నరికినా పాపం లేదు.
That's all your honour.
Okay mister Anandarao, any cross examination?
Your honour, ఈ ఆర్గ్యుమెంట్ లిమిట్స్ ఎంత దాటిపోయాయంటే చనిపోయిన ఓ పెద్ద మనిషి శీలానికే పరీక్ష పెట్టారు. జగన్నాథం గారి లాంటి గ్రేట్ పర్సనాలిటీ పరువు పది మందిలో తీసేస్తుంటే నాకే నాకే ఫిలాసఫీ పెరిగిపోయింది. చూడమ్మా, నువ్వు మాత్రం పెద్ద స్టార్ అయిపోయావు, మరి ఆదిగారి స్టార్ ఎందుకు తిరగలేదంటావు?
అదృష్టం ఒక్కోసారి ఎంత జీనియస్నైనా మోసం చేస్తుంది.
ఓహో, అంటే అదృష్టం నీ ఒక్కదాని సొంతమే అంటావు. పైన కింద ముందు వెనక మొత్తం కనిపించేటట్టు సగం సగం డ్రెస్సులు వేసుకొని ఆడియన్స్కి పిచ్చెక్కిచ్చేటట్టు చేస్తున్నావు. నువ్వు నువ్వు అదృష్టం గురించి మాట్లాడుతున్నావు. మా కర్మ. ఆది నువ్వు కాదు అదృష్టవంతుడు, ఆడియన్స్. జగన్నాథం గారి సినిమాల్లో ఎక్స్పోజింగ్ చేయడానికి నువ్వు ఎంత తపన పడేదానివో ఆయనే నాకు స్వయంగా చాలాసార్లు చెప్పారు. నువ్వు ఆయన కంపెనీలో మొదటిసారి రంగేసుకున్న దగ్గర నుంచి ఆయన పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అయిపోవాలని, ఆయనతో ఒక్క రాత్రైనా ఎంజాయ్ చేయాలని ప్రతి రాత్రి ఎదురు చూసి. కానీ ఏం లాభం, ఆ మహానుభావుడు నీకు ఛాన్స్ ఇస్తేగా. అందుకే మంచివాళ్ళు ముందే పోతారంటారు, అలాగే పోయాడు పాపం.
ఎలా ఉంది అది?
కొంచెం తలనొప్పిగా ఉంది.
కొద్దిసేపటి క్రితం నువ్వేం చేసావో గుర్తుందా?
మళ్ళీ నేనేమన్నా తప్పు చేశానా?
నో, చేయవలసిందే చేసావు. అందుకే నిన్ను కోర్టు శిక్షించకుండా వదిలేసింది. Now you're a free bird. కాకపోతే నీ డిజీజ్ తగ్గే వరకు నువ్వు హాస్పిటల్లో ఉండాలి.
Thank you Prasad. దేవుడు మనుషుల్లో ఉన్నాడంటారు. నువ్వు నా జీవితాన్ని కాపాడిన దేవుడివి.
నిన్ను కాపాడింది నేను కాదు, దేవుడు కాదు, నీ మంచితనమే నిన్ను కాపాడింది. ఇక నుంచి నీకేం కాదు. నిన్ను చూడటానికి నేను వస్తూ ఉంటాను. ఓకే?
ప్రసాద్.
చెప్పు అది.
ఆనందరావు గారి గొంతు మీద బాగా గాయాలయ్యాయి కదా? ఆయన మెడ బాగానే ఉంది కదా? ఆయనకి ఏం పర్వాలేదు కదా? నా తరపున ఆయనకి సారీ చెప్పరా?
షూర్. ఏంటి నువ్వు అడిగింది? నీకు స్ప్లిట్ పర్సనాలిటీ స్ట్రోక్ వచ్చినప్పుడు ఏం గుర్తుండవని డాక్టర్ చెప్పారు. మరి ఆనందరావు మెడలా ఉందని అడిగావు, అదెలా గుర్తుంది? అడిగేది నిన్నే. అక్కడేం జరిగిందో నీకెలా గుర్తుంది?
Too many questions, too many questions. Go home Prasad, enjoy your success. ఏంటి ఏంటా చూపు? నేను ఎవరిని? ఆదినా శంకర్నా? నీకు ఎవరు కావాలి? ఎవరితో మాట్లాడాలనుకుంటున్నావు? ఆదితోనా శంకర్తోనా? ఇద్దరూ కావాలా?
లక్ష్మీ ప్రసాద్, ఈ కేసు నుంచి నన్ను కాపాడావు. నాకు శిక్ష తప్పింది, నీ ఇమేజ్ పెరిగింది. ఎక్కువగా ఆలోచించకుండా ఇంటికెళ్ళి కళ్ళు మూసుకుని పడుకో. ఏం చేయను ప్రసాద్, పోలీసులకి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాను కదా. చిన్నప్పుడు లైబ్రరీలో పనిచేస్తున్నప్పుడు టైం దొరికినప్పుడల్లా అక్కడున్న బుక్స్ చదివేవాణ్ణి. అందులో స్ప్లిట్ పర్సనాలిటీ గురించి చదివాను. ఇప్పుడు దాన్ని ఉపయోగించుకున్నాను, నిన్ను వాడుకున్నాను, కేసు గెలిపించుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? సురేఖ నీ గురించి చాలా గొప్పగా చెప్పింది. నీ ముందు దేవుడే నత్తింగట, ఈ కేసుకి ఫీజు కూడా తీసుకోలేదట. ఏ ఎందుకు అంటే ఈ దేవుడు మనసులో ఏదో తేడా ఉంది. అవునా? అదే అదే నువ్వు చేసిన తప్పు. నువ్వు నాకు దేవుడివే కాదన్ను, కానీ సురేఖ వైపు కన్నెత్తి చూస్తే ఆ దేవుడికైనా ఎదురు తిరుగుతాను. సురేఖకి నా జీవితంలో సగభాగం చిన్నప్పుడే ఇచ్చేశాను. She is just like my wife. ఆమెను ఎవరు టచ్ చేసినా థర్టీ సిక్స్ టైమ్స్ ఇంకో వంద సార్లు నరికే శక్తి ఈ చేతులకుంది. సురేఖకి వీలైనంత దూరంగా ఉండు. నేను చెప్పిన విషయం మర్చిపోకండి సార్, ఎంతకంటే నేనేమీ చెప్పలేను. వస్తాను సార్.